కోసిగి మండల కేంద్రంలో స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగి రెడ్డి ఆదేశాల మేరకు కోసిగి మండల వైసీపీ ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా కోసిగి పట్టణంలో విచ్చేసినటువంటి మన కోసిగి మండల ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ పీరన్న గారికి, నాగరాజు గారికి, మాంతేస్వామి గారికి, నరసన్న గారికి, జగదీష్ స్వామి గారికి, మిగతా నాయకులకు, వేదికలకు, కార్యకర్తలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, అభిమానులకు, వైఎస్ఆర్ అభిమానులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ప్రతి పేదవాని గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి. ఆయన చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు ఈ రోజు భారతదేశంలో ప్రతి ముఖ్యమంత్రి ఆచరిస్తున్నాడు. ఆయన చెప్పినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, తర్వాత ఉచిత విద్యుత్ అయితేనేమి, ఎన్నో ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు ప్రతి రాష్ట్రంలో అమలు చేస్తున్నారు. అలాంటి వ్యక్తి మనం మామూలుగా ప్రతి ఇంట్లో ఎవరైనా చనిపోతే ఏదో ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటాం. కానీ రాజశేఖర రెడ్డి చనిపోతే 16 సంవత్సరాలైనా కూడా ఈరోజు ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి పేదవాని గుండెల్లో ఆయన ఉన్నాడు. అలాంటి వ్యక్తిని ఈ రోజు స్మరించుకోవడం మనందరి అదృష్టము. కాబట్టి అలాంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు తండ్రి బాటలో పయనిస్తూ ప్రతి పేదవానికి సంక్షేమం ఉండాలి, ప్రతి పేదవానికి సంతోషంగా ఉండాలి అని చెప్పేసి ఆయన కూడా తపన పడుతూ 5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా చేసి మళ్ళా నెక్స్ట్ మళ్ళా ముఖ్యమంత్రిగా మళ్ళా ప్రమాణ స్వీకారం చేయడానికి రెడీగా ఉన్నాడు. కాబట్టి మనందరం కలిసికట్టుగా కోసిగి మండలంలోని ప్రతి ఒక్క వైఎస్ఆర్ అభిమాని మన ప్రియతమ శాసనసభ్యులు బాలనారెడ్డి గారిని మళ్ళా ఒకసారి ఐదోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే ఆయన తప్పకుండా మంత్రి అయి మన ప్రాంత అభివృద్ధికి దోహదపడతాడని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై జగన్.
ఇంతవరకు రాజశేఖర్ రెడ్డి చేసిన పథకాలు ఎప్పటికీ మరవలేని పథకాలని నేను మీకు అందరికీ చెప్తాను. రాజశేఖర్ రెడ్డి చేసిన పథకాలు ఈ రాష్ట్రంలోన ఎప్పుడు గుండెల్లోన నిలిచిపోయేదని నేను చెప్తాను. ఈరోజు రాజశేఖర్ రెడ్డి చేసిన దానికి రాజశేఖర్ రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి 2 అడుగులు వేసే 4 అడుగులు జగన్ వేసాడని మీకు అందరికీ చెప్తాను. ఈ రోజు ఎలక్షన్ అయ్యి 15 నెలలు అయ్యేది కాబట్టి ఇంకా ఒక 9 నెలలు ఉంటే 2 సంవత్సరాలు అవుతుందా, ఓపిక పట్టండి అందరూ. మనకి ఈ రోజు ఇది ఉన్నది కాబట్టి మీకు అందరికి కార్యకర్తలకి మండలం నుండి వచ్చిన కోసిగి మండలం నుండి వచ్చిన అందరికీ నా శిరసు మంచి నమస్కారాలు చెప్తాను.
ఈరోజు మంత్రాలయం నియోజకవర్గం మన శాసన సభ్యులైనటువంటి శ్రీ బాలనాగిరెడ్డి గారి ఆదేశానుసారము మరియు మా కోసిగి మండలం ఇన్ఛార్జ్ మురళీమోహన్ గారి అధ్యక్షతన మరియు వివిధ మండల నాయకులకు మరియు విభాగాల అధ్యక్షులకు, నా సోదరి మనులకు, రైతు సోదరులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మన శ్రీ ప్రియతమ నాయకులు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్వర్గస్థులై 16 సంవత్సరాలు నడుస్తుంది. ఆ వర్ధంతి సందర్భంగా ఆయన 2004 నుంచి చేసినటువంటి పథకాలు, ఎన్నో హామీలు ఇచ్చి పథకాలు నిర్భయంగా నడిపిస్తూ ఈ రోజు వరకు ఆదరణ పొందుతూ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఆయనకు చిరస్మరణీయంగా తలుచుకుంటూ ఆ పథకాలను చిరస్మరణీయంగా తలుచుకుంటున్నారు. ఆయన చేసినటువంటి పథకాల్లో ముఖ్యమైన రైతు భరోసా, రుణమాఫీ, విద్య ప్రాజెక్టులో యొక్క మన పులికరం ప్రాజెక్ట్ అయితేనేమి, మన పోలవరం ప్రాజెక్టు అయితేనేమి, ఇంకా ఆ తర్వాత ఆరోగ్యశ్రీ గురించి చెప్పాల్సిన పనే లేదు. ఎందుకంటే ఆయన చేసినటువంటి, ఆయన అప్పటికే ఒక్క రూపాయి డాక్టర్ అని చెప్పేసి ఆయనకి అవార్డు ఇచ్చినారు మన రాజశేఖర రెడ్డి గారికి. అదే అవార్డు మీద ఆయన ప్రజలకు ఉచిత ఆరోగ్య సేవ ఆరోగ్యశ్రీ పెట్టినాడు. కాబట్టి ఎన్నో పథకాలు సాధించినటువంటి మన చిరస్మరణీయుడు మన రాజశేఖర రెడ్డి గారిని మనము ఎప్పటికీ జ్ఞాపకం పెట్టుకుంటూ, ఆ తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు మన 5 సంవత్సరాలు ఆయన కూడా ముఖ్యమంత్రిగా చేస్తూ ఎన్నో పథకాలు, ఆయన కొన్ని పథకాలు చేస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు చేసినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అని చెప్పేసి నేను సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ఈ రోజు ఈయన ఎన్నో వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినాడు, కానీ అమలు చేయలే, సూపర్ 6 అని చెప్పేసి అమలు చేయలే. కాబట్టి ముందు కూడా మనము మన ఎమ్మెల్యే బాలరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని మన మంత్రివర్యులుగా చేసుకుంటూ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం గా చేసుకుంటూ మరి అందరూ కష్టపడి రాబోయే ఎలక్షన్ లో కూడా మనం కష్టపడి మన అందరు గెలిపించుకుంటారని చెప్పి సభకు కూడా తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.